షణ్ముఖ సకల శాఖ మంత్రి అదే ప్రభుత్వ సలహాదారుడు ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటున్న ప్రభుత్వ సలహాదారుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వంత పాడడానికి ఉడిగిన చేస్తానికి వచ్చేసాడు.
అన్నా. ఉమ్, ఉమ్,
వచ్చి ఏం మాట్లాడతాడంటే దాడి జరిగితే విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు అని చెప్పని మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఈ పనుడు ఏం మాట్లాడాడు వినిపిస్తాను చూడు.
ఉమ్,
దెబ్బ తగిలితే సానుభూతి చూపించి ప్రధానమంత్రి ఇంక్లూడింగ్ చంద్రబాబు కూడా అన్నాడు మళ్ళీ విచిత్రం ఖండిస్తున్నాను ఇదని చెప్పి అంటూనే మళ్ళీ ఇంకో పక్క దాడి అని ఆయనే అని మళ్ళీ ఇంకో పక్క ఇది డ్రామా అని ఆయన అంటాడు.
ఉమ్.
దాడి అయినా కావాలి డ్రామా అన్నా కావాలి అందులో దేనికి చంద్రబాబు స్టిక్ అయినాడు, దేని ఆయన గట్టిగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకు అదైనా గట్టిగా చెప్పలేకపోతున్నాడు?
ఎందుకు ముక్తకంఠంతో మేమంతా చెప్తూనే ఉన్నాం కదా అదంతా డ్రామా అని చెప్పేసి అని.
ఉమ్, ఉమ్.
అవునా క్లియర్గా అర్థమైపోవట్లేదా?
అంటే డ్రామాని ఖండిస్తున్నామని చెప్తున్నాం ఉమ్,
డ్రామాని ఎందుకు ఖండించాలా ఇప్పుడు నిజంగా దాడి జరిగితే ఖండిస్తారు నువ్వు మే- ఇప్పుడు నీ మీద నువ్వు దాడి చేయించేసుకొని నువ్వు సంతబాబు అన్న నువ్వు ఎందుకు ఖండించలేదు నన్ను అన్నావు అనుకో ఎట్లా ఉంటుంది నాకు మండుతుంది మరి ఇది కూడా అంటే ఇప్పుడు నీ మీద నువ్వు రాళ్ళు వేయించేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఖండించలేదంటే ముందు ముందు దాడి అనుకున్నారు ఖండించారు తర్వాత డ్రామా అని తెలిసింది
ఉమ్, ఉమ్, ఉమ్. మండుతుంది ఉమ్, ఉమ్. నా నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో నింద మోసుకుంటూ మనమే జవాబు చెప్పాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు తప్ప ఎవరికి రాదన్న అధికారం ఉండి ఆయనే జవాబు చెప్పాలా ప్రతిపక్షంలోనే ఆయనే జవాబు చెప్పాలా వాళ్ళ
ఉమ్. ఏ ఊరికి రాదు. ఆయన ఆయనే జవాబు చె- అదే ఆశ్చర్యపోతుంది ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి చూసి జన జ- అంటే నీకు అర్థం కావట్లా పూర్తిగా జనాలు గొర్రెలు అనే ఫీలింగ్లో ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్. అదే కదా ఇప్పుడు సజ్జల సజ్జలన్న చెప్తున్నాడంటే ఎన్- ఎంత నీట్గా ఏం చెప్తున్నాడు చంద్రబాబే దాన్ని ఖండిస్తాడు చంద్రబాబు ఓవైపు డ్రామా అంటాడు చంద్రబాబు ఏ దానికి స్టిక్ అయినాడంటే ముందు ఏ మీరు ఏ దానికి స్టిక్ అయినారు అది డ్రామాకి స్టిక్ అయినారా లేకపోతే సానుభూతికి స్టిక్ అయినారా అనేది ఒక క్లారిటీ ఇవ్వాలి కదా
ఇప్పుడు అదే జరిగేది అది. అవును. అవును. క్లారిటీ అని కాదులే కానీ కోడి కత్తిలాగా ప్లాన్ చేద్దామని చెప్పని ఎక్స్పెక్ట్ చేశారు.
ఉమ్, ఉమ్,
వర్కౌట్ అవ్వాలా బెడిసి కొట్టేసింది బూమరాంగ్ అయింది తిరిగి వాళ్ళ పార్టీ పైనే పడింది ఇప్పుడు లాక్కోలేక పీక్కోలేక సత్తున్నారు.
ఉమ్, బూమరాంగ్ అయింది. ఉమ్,
అరే అనవసరంగా దాడి చేయించేసుకున్నామే ప్రజల్లోకి అది పూర్తి వ్యతిరేకత వెళ్ళిపోయింది తెలుసా నీకు?
ఉమ్. వెళ్ళిపోయింది ఓయమ్మ ఏ దేనికైనా తెగిచ్చేస్తారు వీళ్ళు అధికారం కోసం అని
ఆ. ఈడు అధిక ఈడ ఈడ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతాడురా అవసరమైతే ఎవరన్నా వేసేస్తాడు ముందు ఏ ఎవరన్నా వేసేసే ముందు ముందు ఒక హింట్ ఇస్తాడనమాట లాస్ట్ టైం కోడికత్తి డ్రామా హింట్ గుర్తులేదు నీకు అర్థమైందా అది జరిగిన తర్వాత బాబా ఇన్సిడెంట్ ఇప్పుడు రాయి తర్వాత ఏది ఉంటో ఉండ ఉండొచ్చు నాకు తెలిసి మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తాడు ఆ, ఆ.
ఉమ్, ఉమ్, ఉమ్. హింట్ ఆ, బాబాయ్ ఇన్సిడెంట్ ఉమ్. ఎక్స్ ఆ, ఆ. కోడికత్తి త్రీ పాయింట్ జీరో వెయిట్ చేయండి అని చెప్పేసి సంతన్ అంటున్నాడు ఉమ్,
కాదు కోడికత్తి టూ పాయింట్ జీరో అయిపోయింది ఇప్పుడు నెక్స్ట్ గొడ్డల పోటు టూ పాయింట్ జీరో కూడా రావచ్చు అంటున్నా నేను నీకు నీకు మ్యాటర్ ఎలాగలా నీకు ఇంకా అర్థమైందా కాబట్టి బాగా గుర్తు
ఉమ్. రా ఓ సారీ సారీ అన్న ఆ, ఆ. అంటే మనకు అంత అంత ఆలోచనలు రావు కదన్నా
ఆ, అంత ఆలోచన రావు నాకైతే అదే అనుమానంగా ఉంది ఏమో మేబీ సజ్జల కూడా అవ్వచ్చేమో జాగ్రత్తగా ఉండి సజ్జల ప్రతిదానికి నువ్వే కులుముకుంటున్నావు ఆ, మేము కోరుకుంటున్నాం ఉమ్, నువ్వు ఇంక రాజకీయాల గురించి మాట్లాడు మాకు ప్రభుత్వ సలహాదారుడికి రాజకీయాల గురించి అసలు మాట్లాడకూడదు నేను ప్రతిసారి చెప్తున్నాను నువ్వు మాట్లాడు మాకు ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నావు అది నీకే నష్టం అని చెప్పేసాను.
ఉమ్, ఆ. మీరు జాగ్రత్తగా ఉండాలని మా మేమిద్దరం కోరుతున్నాం సజ్జలన్న.